Proddatur నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో అంటే సీనియర్లు కానీ లింగారెడ్డి తొంభై రెండు నుంచో తొంభై నాలుగు నుంచో దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాడు. మేము రెండు వేల పద్నాలుగులో చేరినాం తెలుగుదేశం పార్టీలో. అంటే తెలుగుదేశం పార్టీ దాదాపు kadapa జిల్లాలో ఎప్పుడూ కష్టకాలంలోనే ఉంది. రెండు వేల పద్నాలుగులో మేము చేరినప్పుడు కూడా కష్టకాలంలో ఉన్నది. ఇక్కడ వైఎస్ఆర్ అవ్వ, రాజశేఖర సార్ సానుభూతి రకరకాలుగా ఉంది. మేము కూడా కష్టకాలంలోనే పార్టీలో చేరినాం. మేము ఇప్పుడు పాలిట్ బ్యూరో మెంబరు వరదరాజరెడ్డి గారు ఆసంగా అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మేమంతా సీనియర్లమని వివిధ హోదాల్లో వివిధ పదవుల్లో అనుభవించే వారితో పాటే మేము చేరినాం. మాకంటే ఇంకా పద్దెనిమిదిలో కొందరు చేరినారు, ఇరవై రెండులో ఒకటి కొందరు చేరినారు, ఇరవై ఒకటిలో కొందరు చేరినారు. అంటే పార్టీ కష్టకాలంలో ఉందంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడే మేము కూడా మండలానికి పోటీ చేసినాం, ఆసంలో మున్సిపాలిటీకి పోటీ చేసినాడు. మేమంతా కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళమే. మేము కూడా జైల్లో పోయినాం, అన్నిటి పోయినాం. మేము కూడా ఫ్యామిలీ అంతా జైలు పోయినాం. ఏదో కష్టకాలంలో ఉన్నాడు, కష్టకాలంలో ఉన్నాడంటే కష్టకాలంలో ఉండి ఎవరిని ఏం ఎవరిని అవతల ycp ని చేర్చింది ఏముంది, ఏం లేదు. అంటే మనము పార్టీ అన్నాక క్రమశిక్షణ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి. ఒక ఏదైనా ఒక కుటుంబమే బాగుండాలంటే ఒక పెద్ద చిన్న అనేది ఒకటి ఉండాలి. ఏది లేకుండా ఎవరి కొద్ది వాళ్ళు ఏదో మేము మాకు చంద్రబాబు నాయుడు సార్ చెప్పినాడు, లోకేష్ చెప్పినాడు అని ఇప్పుడు మేము కూడా దాదాపు ఒకటిన్నర సంవత్సరం క్రితం proddaturలో ఒక నూరు నూట యాభై మందితో ఒక సమావేశం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు దగ్గర ముక్తారు ఉన్నాడు, ఈవి ఉన్నాడు, మేము అభ్యర్థులమని చెప్పుకునే వాళ్ళంతా ఉన్నారు, చాలా మంది ఉన్నాం. ఆ రోజు మేము కూడా సార్ మమ్మల్ని కూడా వస్తారు, మా అభ్యర్థి తాను పరిశీలించమని మేము కూడా అడిగినాం. అంటే వీళ్ళందరూ కూడా ఆ రోజు ఉన్నారు. కాబట్టి పార్టీ హైకమాండ్ చెప్తుంది, హైకమాండ్ చెప్పినట్టు మనం అందరం నడుచుకోవాలి. కానీ ఊరికే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకోవడము, మీడియాలకు చెప్పుకోవడము, లీకులు ఇవ్వడము ఇదంతా కరెక్ట్ కాదు. అంటే పెద్దలు లింగారెడ్డి గారు కూడా అంటే చాలా ఆలస్యంగా దీని మీద స్పందించుతున్నాడు. ఎప్పుడో సార్ ఇంకా వన్ ఇయర్ బ్యాకే దీని మీద స్పందించాల్సింది, ఏంది ఏమని. ఇప్పటికైనా ఆయనకు స్పందించినందుకు ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.